పార్లమెంట్ సాక్షిగా రాజ్యసభలో మన కేంద్ర మంత్రి, హోంశాఖ మంత్రి అమిత్ షా గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానిస్తూ, అంబేద్కర్ అంబేద్కర్ అంటే ఏమొస్తుంది, దేవుని తలుచుకుంటే మీరు ఏడు ఏడు స్వర్గానికి వెళ్తారని చెప్పేసి అవమానిస్తూ భారత రాజ్యాంగానికి విరుద్ధంగా మాట్లాడడం జరిగింది. దానికి ఆ మాటలకు నిరసనగా బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మన బెహంజీ కుమారి మాయావతి గారి ఆదేశాల మేరకు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు గౌరవ మంద ప్రభాకర్ గారి ఆదేశాల మేరకు హన్మకొండ జిల్లా కేంద్రంలో జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉన్నది. ఈరోజు భారతదేశంలో ఈ బలహీన వర్గాలైన కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అగ్రవర్ణాల పేదలు స్వేచ్ఛాయుతంగా బ్రతుకుతున్నారంటే కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని. ఆ రాజ్యాంగాన్ని తిరిగి ఏ హక్కులైతే రాజ్యాంగం ద్వారా వచ్చిన హక్కులను తిరిగి తీసేయాలని చెప్పేసి మన బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉన్నది. బీజేపీ ప్రభుత్వం 2014 నుండి అధికారంలో వచ్చినప్పటి నుండి అనంత్ కుమార్ హెగ్డే గారు అయినటువంటి వారైనా కానీ, రవిశంకర్ ప్రసాద్ గారు కానీ, ఇప్పటికి కూడా చాలామంది భారత రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పేసి ఎన్నో వ్యాఖ్యలు చేశారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇక్కడైనా ఈ భారతదేశ ప్రజలు సిద్ధం కావాల్సిన, మేల్కోవాల్సిన అవసరం ఉన్నది. గతంలో ఇప్పుడు కాంగ్రెస్ కూడా కలిబుల్లి మాటలు చెప్తూ భారత రాజ్యాంగం మీద, అంబేద్కర్ గారి మీద ఆ ప్రేమ ఒలకబోస్తా ఉన్నది. అంబేద్కర్ గారి రాజ్యాంగ పరిషత్తులకి వెళ్లకుండా అడ్డుకున్నదే కాంగ్రెస్ పార్టీ. ఆ విధంగా ఆయన ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు కూడా రెండు సార్లు కూడా ఆయన కింద పనిచేసే వంట మనిషిని నిలబెట్టి అంబేద్కర్ గారిని ఓడించిన ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నది. అందుకనే ఈ మనువాద పార్టీలు అయినటువంటి కాంగ్రెస్, బీజేపీ, ఇతరత్ర పార్టీలన్నీ కూడా మనం బొందబెట్టి రానున్న రోజులలో మన బహుజన్ సమాజ్ పార్టీని ఎన్నుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడైనా కానీ మనువాద పార్టీలు ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల మీకు ఏ కొద్ది సిగ్గు శరం ఉన్నా కానీ ఇక్కడైనా పార్టీలను బొందబెట్టి మన బహుజన్ సమాజ్ పార్టీ ఉన్నది పేదల పక్షాన మాట్లాడడానికి. ఈ బీఎస్పీలోకి రండి, అందరం కలిసి కొట్లాడదాం, మన బహుజన రాజ్యం కాపాడుకుందాం. ఈ తరం కనుక బహుజన సిద్ధాంతాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని జనాలకు పరిచయం చేయకపోతే భారత రాజ్యాంగం అనేది ఖచ్చితంగా మారుస్తారు. తిరిగి మన బానిసత్వం మళ్ళీ ఒకప్పటి రాజ్యాంగం రాకముందు ఎట్లా అయితే బానిసంగా బతికినామో ఆ రోజులు రాబోతున్నాయి. అందుకని జాగ్రత్తగా ఇప్పటికైనా మేల్కొని ప్రజలారా, ఇక్కడ ఉన్న పార్టీలను మట్టుబెట్టి బీఎస్పీలోకి రావాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు ఇక్కడికి కలెక్టర్ గారి ద్వారా ప్రెసిడెంట్ గారికి మేము మెమోరాండం ఇవ్వబోతున్నాం. అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలి. ఆ విధంగా ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలి. చెప్పని యెడల ఆయన వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ప్రయోగించాలని చెప్పేసి, దేశద్రోహి చట్టం కూడా ప్రయోగించాలని చెప్పేసి ఈరోజు మేము హన్మకొండ కలెక్టరేట్కి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. పస్లా వినయ్ అంబేద్కర్, హన్మకొండ జిల్లా అధ్యక్షులు, బీఎస్పీ.